ఈ యొక్క పునరుద్ధానమందు దేవుడి మాటలు ఎంతో శ్రద్ధగా మనం ఆలకించడం ద్వారా ఎన్నో మేలు చూస్తాం. ఈ రోజుల్లో ఏ పేపర్లో చూసినా, టీవీలో చూసినా కొన్ని వార్తలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఆ వార్తలు ఏంటంటే అనేక అనాథ ఆశ్రమంలో మనకు చూపిస్తూ వారు పలుకుతున్న మాట, నా కొడుకు పెద్ద డాక్టర్ అండి అని చెబుతుంది ఒక తల్లి. కానీ ఆమె చెప్పే మాటలు గమనిస్తూ ఉంటే, నేను ఈ అనాథ ఆశ్రమంలో జాయిన్ అయ్యి ఆరు సంవత్సరాలు అవుతుంది. దేవుడి స్తోత్రం. కొడుకు డాక్టర్, తల్లి ఎక్కడ ఉందండి? ఎక్కడ చూసినా నేటి దినాలలో తల్లిదండ్రులు అన్నవారు ఏడ్చేవారు కనబడుతూ ఉన్నారు. నూటికి డెబ్బై మంది తల్లిదండ్రులు అనాథ ఆశ్రమంలో జీవనం వెల్లబుస్తూ ఉన్నారు. వారికి ఎవరు లేరా ఆలోచిస్తే కొడుకులు కలిగిన వారే, కూతురుల్ని కలిగి ఉన్నవారే. కానీ వారు వృద్ధాప్యంలో వారి జీవితాన్ని గమనిస్తూ ఉంటే తల్లిదండ్రులు ఆశించిన ప్రేమ బిడ్డలు ఇవ్వక, బిడ్డల నుంచి ఏ ప్రేమ అయితే వృద్ధాప్యంలో కోరుకుంటున్నారో ఆ ప్రేమ వారికి అందించక ఎంతో మంది బిడ్డలు తల్లి తండ్రుల్ని అనాథ ఆశ్రమంలో వదిలేసేవారు ఉన్నారు. ఎగిరి తల్లిని తన్నేవారు ఉన్నారు, ఎగిరి తండ్రిని తన్నేవారు ఉన్నారు. ఇటువంటి కుటుంబాలు ఎన్నో కుటుంబాలు ప్రపంచంలో కనబడుతున్నాయి. తల్లిని ప్రేమించలేని వారు, తండ్రిని ప్రేమించలేని వారు ఎన్నో కుటుంబాలు ప్రపంచంలో కనబడుతున్నాయి. నూటికి డెబ్బై ఫ్యామిలీస్ లో తల్లి తండ్రుల బతుకులు కొడుకు కూతురు కలిగి ఉన్న అనాథలుగానే బ్రతుకుతున్నారు. వాయ్ ఈ పరిస్థితి ప్రపంచానికి ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తే ఎప్పుడో చెప్పాడు ఒక మాట దేవుడు, చూద్దాం. నిర్గమకాండం ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనం ధ్యానం చేసుకుందాం. మైక్ తీసుకోమను.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలి అంటే
నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
ఆ దేవుడి స్తోత్రం. కొన్ని వేల సంవత్సరాల క్రితమే దేవుడి మాట ఎందుకు రాయించాడు? ఆనాడు ఉన్న తల్లిదండ్రుల జీవితాలు కూడా ఇదే పరిస్థితుల్లో ఉన్నాయి. ఆనాడు ఉన్న బిడ్డలు తల్లిని దూషించేవారుగా, తండ్రిని దూషించేవారుగా, గుండెల మీద తన్నేవారుగా, అనాథగా విడిచిపెట్టినవారుగా ఆనాడు అనేకమైన మనుషులు బిడ్డలు అనబడిన వారు ఉన్నప్పుడు దేవుడు రాయించిన మాట ధర్మశాస్త్రములో మొదట ఆజ్ఞ, నీ తల్లి తండ్రిని ఏం చేయాలంట? సన్మానించుము. దేవుడు స్తోత్రం. సన్మానం అంటే దండేసి పూలమాల వేయడం కాదురా. నువ్వు ప్రేమ, ఏ ప్రేమ అయితే నీ నుంచి ఒక తల్లిగా తండ్రిగా వృద్ధాప్యంలో ఉండి వారిని నుంచి ఆశిస్తున్నారు, ఏ అనురాగాలైతే నీ నుంచి ఆశిస్తున్నారో, ఏ ప్రేమ అయితే నీ నుంచి కోరుకుంటున్నారో ఆ ప్రేమను అందించాలి బిడ్డలు అని దేవుడు మాట్లాడారు. ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రుల జీవితాల్లో మిగిలేది కన్న బిడ్డలు బట్టి, కన్న కొడుకులు బట్టి, కన్న కూతుళ్ళు బట్టి వారు కనిపించేది ప్రేమ అనురాగాలు కాదు, కానీ ఏడుస్తున్న జీవితాలు. అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వున్న దేశంలో నువ్వు చల్లగా ఉండాలంటే, నీవు పచ్చగా ఉండాలంటే, దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలంటే, అష్టైశ్వర్యాలతో ఉండాలంటే, ఏ దేశములో నువ్వు ఉన్నావో ఆ దేశములో గొప్పవాడిగా నువ్వు మారాలంటే మొదట పది ఆజ్ఞల్లో మొదట ఆజ్ఞ నీ తల్లిని తండ్రిని ప్రేమించి గౌరవించి నడిపించుకో. దేవుడు స్తోత్రం. చాలా మంది జీవితాల్లో బతికి ఉండగా ఒక ముద్ద పెట్టలో చచ్చ కోతర మేకలో కోళ్ళు. బ్రతికి ఉండగా పట్టిన మెతుకులు బిడ్డలు పెట్టలేని వారు వేల మంది ఉన్నారు. ఆ తల్లి చనిపోతే, తండ్రి చనిపోతే చుట్టాలు పిలుచుకొని, బంధువులు పిలుచుకొని మూడు లక్షల రూపాయలు ఖర్చు అయిన మేకలు, కోళ్ళు, చేపలు కోసేవారు ఎంతో మంది. లో తింటారు తల్లి, చచ్చని తల్లి తింటారా? చచ్చని తండ్రి తింటాడా? బ్రతికి ఉండగానే తల్లి రుణం తీర్చుకోవాలి, బ్రతికి ఉండగానే తండ్రి రుణం తీర్చుకోవాలి. ఏ తల్లి జన్మ నీకు చూపించిందో, ఈ లోకం నీకు బయలుపరిచిందో, ఏ తండ్రి భుజాల స్కంధం మీద ఎంత వాడిగా నిన్ను మార్చాడో, ఆ తల్లి తండ్రి ముసలి వయసులో కోరుకుంది నీ నుంచి డబ్బు కోరుకోరు, నీ నుంచి ధనము కోరుకోరు, నీ ఆస్తులు కోరుకోరు, కానీ అమ్మా నువ్వు పిలుపు కోరుకుంటారు. ప్రతి దినము నువ్వు పిలుస్తావేమో చూస్తూ ఉంటే లోకంలో తిరుగుతూ, బజార్లో తిరుగుతూ అందరితో మాట్లాడే సమయం ఉంటుంది, కానీ ముసలి వయసులో ఉన్న నాన్నతో మాట్లాడే సమయం కొడుకులకు ఉండదు. ముసలి వయసులతో అమ్మతో ఆడే పరిస్థితి కూతురుకు ఉండదు. వారు అనుకుంటూ ఉన్న మూల కూర్చొని, నీ వృద్ధాప్యంలో ఉన్నాను కదా, నాతో కూతురు మాట్లాడుచొస్తే కూతురు మాట్లాడదు, మనవలు మాట్లాడరు, మనవరాలు మాట్లాడరు, ఏ కొడుకులు మా కూతురు మాట్లాడరు. ఆమె ఒక్క అనుకుంటది, నా బిడ్డ దగ్గరికి వస్తే అంత బాగుండు. దేవుడి స్తోత్రం. ఈరోజు అనేకమైన జీవితాలు తల్లిదండ్రులు ఏడుపు ఇదేనండి. డెబ్బై శాతం తల్లిదండ్రులు అనాథాస్పత్రి అనాథాశ్రమంలో జీవిస్తున్నారు. అన్ని కలిగి ఉన్న అనాథలుగానే వారి జీవితం వెళ్ళిపోతున్నాయి. వారి కళ్ళల్లో కారుతున్న కన్నీరు, గుండెల్లో వస్తున్న బాధ, వారు ఏడుస్తూ పలుకుతున్న మాట, నాకేం పెట్టక్కర్లేదు నా బిడ్డలో, అమ్మ అని పిలిస్తే చాలు. దేవుడి స్తోత్రం. పిలుపునే కోరారురా జన్మనిచ్చిన తల్లిదండ్రులు, పిలుపునే రారురా జన్మనిచ్చిన తల్లిదండ్రులు. మొదటి కాన్పుల్లో చావులెదురైనా ప్రాణం పోయినా బిడ్డను కనాలి. మొదటి కాన్పులో ప్రాణం పోయినా మొదటిగా బిడ్డను కనాలి. నొప్పులే ప్రాణం తీస్తుంటే కళ్ళలో చావు ఎదురైతే, నొప్పులే ప్రాణం తీస్తుంటే చావు కళ్ళకు ఎదురైతే, నీ మరణమైన గాని కనాలిరా, ఒక బిడ్డకు జన్మ ఇవ్వాలిరా. నీ మరణమైన గాని కనాలిరా, ఒక బిడ్డకు జన్మ ఇవ్వాలిరా. ప్రాణం అంతా బిగపట్టుకొని కన్నది నీ తల్లిరా. ప్రాణం అంతా బిగపట్టుకొని కన్నది నీ తల్లిరా, కన్నది నీ తల్లిరా. హల్లెలూయా. ఈ లోకంలో ఎందుకు దేవుడు చెప్పిన మాటలంటే, చాలా మందికి దేవుడి వాక్యం తెలియదు కనుక, ప్రభువు నమ్ముకునే వ్యక్తిగా ఆ మనిషి ఉండడు కనుక వారి జీవితాలు గమనిస్తూ ఉంటే దైవజనమా, తల్లిని ప్రేమించలేని వారు, తండ్రిని ప్రేమించలేని వారు, ఎంతో మంది తల్లి కాలెత్తి తన్నేవారు, తండ్రిని గుని తన్నేవారు, జుట్టు పట్టుకొని పరపర విడిచి రోడ్డు పడేసే కన్న కూతుర్లు కొడుకులు ఎంతో మంది ఈ లోకంలో కనబడ. దేవుడి స్తోత్రం. అందుకే దేవుడు ఆనాడే రాయించాడు ఈ పరిస్థితి వస్తుందని. తల్లిని తన్నేవారు, తండ్రి తన్నేవారు లోకంలో తయారవుతారు కాబట్టి నా మనసులో ఉన్న మాట చెప్పి ధర్మశాస్త్రములో పది ఆజ్ఞలు మొదటిగా పెట్టాడు ఈ వాక్యాన్ని. దేవుడి స్తోత్రం. ఈ లోకంలో చల్లగా ఉండాలంటే, క్షేమంగా ఉండాలంటే, ఆరోగ్యంతో ఉండాలంటే, అష్టైశ్వర్యంతో ఉండాలంటే, దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలంటే, ప్రతి కార్యక్రమంలో జయించేవాడిగా ఉండాలంటే, ఏ జన్మ అయితే తల్లి నీకు ఇచ్చిందో ఆ తల్లి రుణం తీర్చుకునే బిడ్డలుగా ఈ లోకంలో బతుకు మార్చుకోవాలి. ఎవరో తెలుస్తుంది, లోకంలో దేవుని కలిగి లేని వాడికి తల్లి అంటే అర్థం, తండ్రి అర్థంగా ఎగురుతంతాడు. లోకములో దేవుడి వాక్యం తెలియని వాడికి అందరికీ ప్రాణం పెడతాను తప్ప కన్న తల్లి తల్లి ఉంటారు. ఎవరికైతే దేవుడి మాట అర్థమవుతుందో, పరిశుద్ధాత్మ నమ్ముకుంటాడో, యేసు రక్తంలో కడగబడతాడో, అరవై ఆరు పుస్తకాలు ధ్యానించే వ్యక్తిగా ఉంటాడో వాడికి అర్థమవుతుంది, నా దేవుడు తర్వాత నా తల్లిని తండ్రిని నేను గౌరవంగా చూసుకోవాలి. దేవుడి స్తోత్రం. బతికి ఉండగా పట్టెడు మెట్టలు తినడంట, చచ్చిన తర్వాత యాటలేశాడంట. దేవుడి స్తోత్రం. ఎవరికి కావాలి ఈ యాటలో?
చుట్టాలు వచ్చి బాగా మెక్కి వెళ్ళిపోతే అమ్మ తిట్టదా? మీ నాన్న తిట్టాడా? బతికి ఉండగా రుణం తీర్చుకునే బిడ్డగా మారాలి. వారు జన్మ ఎప్పుడు తీర్చుకుంటావు? చచ్చా తీర్చుకుంటావా? బతికి ఉండగా నువ్వు పేదవాడైనా నువ్వు తిన్నది నీ తల్లికి పెట్టు, నీ తండ్రికి పెట్టు. వారు కోరుకున్నట్లుగా పొద్దున్న సాయంత్రం కమడ కొడుతూ అమ్మా అని పిలువు, నాన్న అని పిలువు, వాళ్ళు పొంగిపోతారు. దేవుడి స్తోత్రం. ఈ పని చేసిన వ్యక్తిగా నువ్వు మారితే దేవునికి ఇచ్చిన వాగ్దానం అన్ని విషయాల్లో దీర్ఘాయుష్మంతుడిగా నీ జీవితాన్ని ఉంచుతాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎక్కడికి వెళ్ళినటువంటి మనస్సు కలిగిన వారి జీవితాలు దేవుడి చేత గొప్ప స్థానంలో ఉంటాయి. దేవుణ్ణి ప్రేమించాలంటే మొదటగా నువ్వు నన్ను కన్న తల్లిదండ్రులు ప్రేమించే వ్యక్తిగా మారితే ఆటోమేటిక్ దేవుణ్ణి ప్రేమిస్తావు. తల్లి నీకు ఇచ్చిన జన్మను జ్ఞాపకం చేసుకుంటే, తండ్రి పెంచిన భుజాల స్కందం జ్ఞాపకం చేసుకుంటే, వారి జీవితాలు త్యాగం చేసి ఇంత వాడిగా మార్చిన మహాభాగ్యం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు నేర్పించిన పాఠం నీకు అర్థమైతే నీ తల్లి జీవితకాలం ఆనందంగా ఉండాలని కోరుకుంటావు, నీ తండ్రి జీవితకాలం ఆనందంగా కోరుకుంటావు. వారి జీవితాల్లో ఓ పట్టడిగా మెట్లు పెట్టే బిడ్డగా నువ్వు మారిపోతావు. దేవుడి స్తోత్రం. అందుకే దేవుడు వాక్యం అంటుంది, నువ్వు దేశములు ఏ దేశములో అయితే చేర్చబడతావో ఆ దేశములో దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలంటే నీ తండ్రి తల్లి ఏం చేయాలంటే సన్మానించాలి. దేవుడి స్తోత్రం. తల్లి తండ్రులు కోట్లు సంపాదించిన ఈడ్చికలు అవతల పడేసే వారు బిడ్డలు చాలా మంది ఉన్నారు. ఎకరాలు ఎకరాలు సంపాదించి బిడ్డలకు అప్పచెప్పినా వారు ఎక్కడ చాకరీ చేయవద్దని చెప్పి మెల్లిగా కారు ఎక్కించుకొని యాభై డెబ్బై వంద కిలోమీటర్ దూరంలో ఉన్న అనాథ ఆశ్రమంలో జాయిన్ చేసిన వారు ఉన్నారు. ఎక్కడ తల్లిదండ్రులు వృద్ధాప్యంలో వాళ్ళు ముడ్డి ఎవరికి అడుగుతా తిండి ఎవరికి పెడతా చెప్పి నిద్ర మాత్రం చంపే బిడ్డలు కూడా ఉన్నారు. ఆ గతి నీకు రాకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ స్థితి నీకు రాకూడదంటే ప్రజెంట్ నీకున్న అమ్మా నాన్నే చూసుకో, పువ్వుల్లో పెట్టి. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. దేవుడు చెప్పిన మాట సత్యం దైవజనమా. దేవుడు అబద్ధం చెప్పడు, అసత్యం చెప్పడు, అల్లటప్ప మాటలు చెప్పడు, పిట్టకథలు చెప్పడు. కానీ భవిష్యత్తులో జరిగే కార్యం దేవుడు ఎందుకు రెండు వేల సంవత్సరాల క్రితం కంటే ముందుగా ఈ మాట దేవుడు మొదటికి ఎందుకు పెట్టాడు? ధర్మశాస్త్రములో పది ఆజ్ఞలో ఎందుకు ఈ మాట మొదటిగా రాయించారంటే, ఆనాడే సంకర జాతి మనుషులు తయారయ్యే తల్లి ప్రేమ అర్థం కాక, తండ్రి ప్రేమ అర్థం కాక, గుండెల మీద తన్ని ఈడ్చే బిడ్డలు ఉన్నారు కనుక ధర్మశాస్త్రము చూస్తేనే మనుషులు మారుతారని అరవై ఆరు పుస్తకాల్లో దేవుడు మొదటగా రాయించాడు. నీ కన్న తల్లిని నీ కన్న తండ్రిని ప్రేమతో కనిపెట్టుకో. దేవుడు స్తోత్రం. నేనించే వారు కోరుకుంది వెండి బంగారం కాదు, కానీ పిలుపు ఒకటేనండి. ముసలో ఎవరు మాట్లాడతారా? చేతులు పైకెత్తండి.
దేవుడు స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళిద్దరు మా ఇంటికి వస్తారండి. రాజేశ్వరి నా అమ్మ నాతో గంట ఉంటా అనుకుంటా, వీళ్ళు ఎవరు మాట్లాడరు కదా, నేను మాట్లాడాలి గంట వారితో. దేవుడు స్తోత్రం. దేవుడు వాక్యం నాకు తెలుసు కనుక, ఆదరణ కొరకు వచ్చారు కనుక, ఎవరు వారితో మాట్లాడరు కనుక, చుట్టాలు వారు పలకరించరు కనుక, వారు అనుకుంటూ మాతో ఎవరైనా మాట్లాడతారు అనుకుంటారో, ఎవరు మాట్లాడకపోతే ప్రతి సోమవారం మా ఇంటికి రాగానే అప్పుడు నా ముందు కూర్చుంటారు. నాకు ఓపిక లేకపోయినా, బలము లేకపోయినా, అలసిపోయి ఉన్నా అనుకుంటాను, వారి గుండెకు సంతోషం ఇవ్వాలంటే నేను గంట వారితో మాట్లాడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. దేవుడి వాక్యం నీకు అర్థమైతే, దేవుడి మనస్సు నీకు అర్థమైతే, దేవుడి సత్యం నీకు అర్థమైతే, బతికి ఉండగా నీ తెలుగు వద్దు పెట్టేవాడిగా మారాలి ప్రతి క్రైస్తవుడు. కానీ ఎన్నో కుటుంబాలు గమనిస్తూ ఉంటే బతికి ఉంటే తిడతారు, తంతారు, ఈడ్చి అవతలపడేస్తారు. నాయన ఒంట్లో బాగుంటే చావే అంటే దేవుడి స్తోత్రం. ఆమె చచ్చిపోయిన తర్వాత చుట్టాలు కబురు చెప్పి, బంధువులు కబురు చెప్పి, రాత్రికి మేకలు తెచ్చి యాట్లు వేసి భోజనం పెడతాడు చచ్చిన అమ్మకి. దేవుడి స్తోత్రం. తినర్రా. బతికి ఉండగా నీ తల్లి రుణం తీర్చుకో, బతికి ఉండగా తండ్రి రుణం తీర్చుకో. ఇది దేవుడు మనకి ఇచ్చిన ప్రేమ లేక. రుణం తీర్చుకునే బిడ్డలుగా ఉండాలంటే లోకంలో నీకు అర్థం కాదు. ఎవరు రక్షించబడతారు, ఎవరికి దేవుడి వాక్యం అర్థమవుతుందో, ఎవరైతే బైబిల్ ఈ మాట చదువుతారో వారు తల్లిదండ్రులు పల్లెత్తి మాట్లాడరు కానీ మనసులో అనుకుంటారు, నాకున్నదే తండ్రికి పెడతాను, నాకున్నదే అప్పు చెప్తాను, నా తండ్రికి నా తల్లికి బాధ కలగకూడదని వారు బాధపడుతున్న తల్లి తండ్రికి ఆనందం. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము ఇరవై వచనం ధ్యానం చేసుకుందాం.
తన తండ్రినైనను దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును.
తల్లినైన తండ్రినైనను దూషించువాడు దీపము. ఆ దేవుడు స్తోత్రం. తల్లిదండ్రులు ఈనాడు చాలా మంది కొన్ని మాట్లాడుతూ ఉంటారు. జనకోన మాటలండి, చినకోన మాటలు లాగి పెడితే తాడు వాసిపోద్దా? ఎవరినే ఎగురు గుద్దంటే పన్నులు పోతాయా? ఎవరినే ఇంకోసారి నోరు నరికేస్తానే? ఎవరినే? తల్లినా? ఎవరినమ్మా? ఎవరి కోసం కన్నది బచ్చగా? దేవుడు స్తోత్రం. నువ్వు వద్దు ఒక బిడ్డ చచ్చూరుకుండేవాడు, నువ్వు కావాలని కోరుకొని మొదటి డెలివరీ ప్రాణ సలగాటం అండి ఆడదానికి. మొదటి కాన్పు జన్మించాలంటే చావు రేవు ఆడుతుంటుంది, చచ్చిపోతా తెలుసునా? ఆడద బిడ్డ కోసం చావు త్యాగంగా మార్చుకొని ఆ దినములు గడుపుదంతా త్యాగం చేస్తుంది ఆడది. దేవుడి స్తోత్రం, ఆ నొప్పును భరించాలంటే వేదనకర పరిస్థితుల్లో ఉండి చచ్చిపోతేనే మన మనసు అనుకుంటది, కానీ భయపడుతూ భయం అనుకుంటది, నేను చచ్చినా పర్లేదు, కానీ ఏమాలంట ఈ లోకానికి ఒక బిడ్డని తీసుకురావాలి. దేవుడి స్తోత్రం. తల్లి తండ్రులు ప్రేమిస్తే ఆశీర్వాదం చెప్పిన దేవుడే తల్లిని దూషించే వ్యక్తిగా ఉంటే, తండ్రిని దూషించే వ్యక్తిగా ఉంటే కారు చీకట్లు దీపం మారిపోతుందని దేవుడు వార్నింగ్ ఇస్తున్నా. దేవుడు తర్వాత ప్రతిరూపాలుగా తల్లి తండ్రినండి. ఆ తల్లి లేకపోతే ఎంతో ప్రమాదం మనుషులు తెలుస్తుంది. ఆ తండ్రి లేకపోతే వారి జీవితం గమ్యం తెలియదు. దేవుడు ఉన్నాడు. దేవుడు తర్వాత నీకు ఇచ్చాడు తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రుల దీపం మనం మనం ఆస్వాదించబడాలి. నోట మంచి మాట మనం రావాలి. తల్లిని ప్రేమిస్తే మంచి మాట పలకరా, తండ్రిని ప్రేమిస్తే మంచి మాట పలకరా. తల్లి తండ్రులు దూషించే వారి జీవితాలు దీవించబడతాయి అని బైబిల్ లేదండి. కారు చీకటి మబ్బులు ఏమవుతాయంట, ఆరిపోతారు. దేవుడి స్తోత్రం. ఆశీర్వాదం లేక, దీవెన లేక, ఆరోగ్యం లేక, సంతోషం లేక, నెమ్మది లేక, ఎక్కడికి విజయం లేక తల్లిదండ్రులు దూషించే వారి జీవితాల బతుకులు అట్టడుగు వర్గాల్లో ఉంటాయని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే దేవుడు వాక్యం అంటుంది, ఈ లోకం నీకు ఇచ్చిన తల్లి తండ్రులు కూడా గౌరవించే వ్యక్తిగా నువ్వు మారి నీ నుంచి వారు కోరుకున్న డబ్బు ధనం కాదు, కానీ వృద్ధాప్యములో ముసలి వయసులో కన్న కొడుకు ప్రేమను, కన్న కూతురు ప్రేమను వారి పిడికిడి గుండె ఆశిస్తున్నప్పుడు పది నిమిషాలు మాట్లాడు, పలకరించు, నీ కలిగింది వారికి ముద్ద పెట్టు, వారు ఆనందిస్తూ ఉంటారు. హాయిగా వృద్ధాప్యములో నీ చేతుల్లో కన్ను మూస్తారు, వారు ఆనందంతో వెళ్ళిపోతారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఎంతో తల్లిదండ్రులు చావు మాకు ఎందుకు రావాలనుకుంటున్నారండి? ఎందుకు మాకు చావులో ఎడుతుంది? ఎందుకంటే తండ్రి బిడ్డల ప్రేమ దొరక్క, బిడ్డల కనికరం దొరక్క, ప్రేమించే బిడ్డలు లేక అనుకుంటూ ఉన్నారు. చచ్చినా బాగున్ను, చచ్చినా బాగున్ను అని ఏడ్చేంత ఎంతో మంది ఉన్నారు. కారణం దేవుడు ప్రేమ బిడ్డలకు తెలియక. ఈనాడు ఏ పేపర్ చూసినా, ఏ టీవీ ఛానల్ చూసినా, ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా అందులో వారు కనబడుతూ ఉంటే బొల్లు మనం ఏడుతుంటే, నా కొడుకు కలెక్టర్ అండి, నా కొడుకు ఐఏఎస్ అండి, నా కోడలు అదంటారు. కానీ వాళ్ళ జీవితం ఎక్కడున్నాయంటే అనాథ ఆశ్రమంలో. తల్లి చూడనుకో వస్తుందేమో చెప్పి కూతురు ఏగపెట్టి తల్లి అక్కడ జాయిన్ చేస్తున్న కూతురు ఉన్నారు. తండ్రిని చూడాల్సి వస్తుందని చెప్పి, ఆ వృద్ధాప్యం ఎవరు చూస్తారని చెప్పి, ఉద్యోగంలో ఉన్నామని చెప్పి నెలకు పదివేల రూపాయలు హాస్టల్లో కట్టి ప్రేమను చూపించక దూరంగా తీసుకెళ్లి పడేసేవారు కూడా చాలా మంది ఉన్నారు. ఏ తల్లి అయినా బిడ్డ నుంచి కోరుకునేది డబ్బు ధనము కాదని గ్రహించే బిడ్డలుగా మారలేకపోతున్నారు. నీకోసం కష్టపడిన తల్లిదండ్రులు నీ డబ్బు ఆశిస్తారా? నీ కోసం ప్రాణత్యాగం చేస్తే అమ్మా నాన్న నీ సొమ్ము ఆశిస్తారా? నువ్వు సుఖంగా ఉండాలని, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని సమస్తాలు దారపోసి పెంచి శరీరం ఉణుకుపోతున్నా, కండలు కరిగిపోతున్నా, వయస్సులుగా మార్చబడుతున్నా, ఓపిక లేకపోతున్నా తల్లి తండ్రి అన్నవారు బిడ్డలు పెంచేవారుగా ఉంటారు. దైవజనమ, దేవుడి స్తోత్రం.
రెక్కలు లేనప్పుడు అమ్మా నాన్న పిలిచిన కొడుకులు రెక్కలు వచ్చిన తర్వాత ఎగిరి తన్నే కొడుకులుగా సమాజం మారుతుంది. రెక్కలు రాక మునుపు అమ్మాయి పిలిచిన కూతుళ్ళు రెక్కలు వచ్చిన తర్వాత ఎవరితోనో స్తోత్రం, హల్లెలూయా. ఆ కాలం మారాలి, ఆ విధానం మారాలంటే ఒక్క నీకు బోధిస్తున్నారు, ఆయన మాట విను. దేవుడి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు చెప్ప ప్రతి మాట మనిషి జీవితాన్ని మారుస్తుంది, బ్రతుకును మారుస్తుంది. నీ ఆలోచన మార్చే దేవుడు వాక్యం కనుక తెలుసో తెలియక ఎంతవరకు నీవు కలిగి ఉన్న అమ్మని నాన్నని ద్వేషించే వ్యక్తిగా ఉంటే ఒక్కసారి ఆలోచన చేయడం ప్రారంభించు. దేవుడు వాక్యం అంటుంది, తల్లిదండ్రులు సన్మానించే వ్యక్తిగా అంటే తల్లికి పూలు మాల ఎయ్యక్కర్లా, దండలు ఎక్కర్లేదురా. నువ్వు తిన్న తిండి పట్టడి మెతుకులు తీసుకెళ్లి కడుపు నిండా అన్నం పెట్టు, అమ్మ అని పిలు, నాన్న అని పిలు. వారు ఒంటరిగా ఉన్నప్పుడు వారి ఆలోచనలో ఉన్న పక్కన కూర్చో, పది నిమిషాలు మాట్లాడితే ఆ తండ్రి గుండెల్లో ఉంటుంది, నా కొడుకు నాతో మాట్లాడుతున్నానని ధైర్యముగా మార్చబడతారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. తల్లిని ప్రేమిస్తే, తండ్రిని ప్రేమిస్తే దీవించే దేవుడే. తల్లిని నోరు చారి మాట్లాడవ తోలు తీస్తా చెప్పాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. దీవిస్తా చెప్పిన వాడు కూడా దేవుడే, కోటింగిత్తా చెప్పిన వాడు కూడా దేవుడే. అవునా కాదు? ఎస్ నో? కోటి రావట్లేదు. హల్లెలూయా. మంచిగా నీకు బంగారం అలాగే పల ఈ వయసులో వారు పలవలక్కర్లా, చికెన్ అక్కర్లా, తినలేరు. కాస్త నువ్వు అన్నం పెట్టి పెరిగే తిని చంపంటారు. పక్కనే కూర్చో నిమిషాలు మాట్లాడు, అద్భుత జీవితం ఉంటారు. రోజంతా వారు ఒక మూల కూర్చుంటారండి. మా నాన్నమ్మ గారు ఉన్నప్పుడు కూడా ఒక మూల కూర్చునేది, దాంట్లో ఎవరు మాట్లాడేవారు కాదు. నేను ఒక్కరిలో కూర్చొని మాట్లాడి డబ్బులు ఇచ్చారు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ముసలి వయసులో వృద్ధాప్యములో ఏ పని చేయలేనప్పుడు వారు కూర్చున్నప్పుడు మాట సహాయం కోరుతారు. వృద్ధాప్యంలో వారికి ఒక ఫీలింగ్ వస్తుంది, నేను అనాథనా ఒంటరి వాడినా అనుకుంటారు. ఆ భావం వారు లేకుండా చేయాలంటే ఎవరో ఒక్కరు పది నిమిషాలు వారి వద్ద కూర్చొని తిన్నావా, ఉన్నావా, ఎలా ఉన్నావంటే వాళ్ళు ధైర్యవంతులుగా మార్చబడుతూ ఉంటారు. అది నాడు బిడ్డలు ఇవ్వలేకపోతుంది తల్లిదండ్రులకి. ఈనాడు తల్లిదండ్రులుగా మనసు ఇవ్వలేకపోతున్నారు, ఆ ప్రేమ ఇవ్వలేకపోతున్నారు, ఆ అనురాగాన్ని పంచలేకపోతున్నారు. ఆ అనురాగం పెంచే వ్యక్తిగా బిడ్డలుగా మారితే మంచి వాగ్దానం దేవుడు బైబిల్ రాశాడు. దీర్ఘాయుష్మంతుడిగా నువ్వు ఉంటావు, సకల దేవుళ్ళు చూస్తావు, ఆరోగ్యంతో నీవు ఉంటావు, అపజయములేని బతుకు అటువంటి బిడ్డలకి దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడి స్తోత్రం. ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయము పద్దెనిమిదవ వచనం ధ్యానం చేసుకుందాం.
కాబట్టి మీరు ఈ నా మాటలను మీ హృదయములోను మీ మనస్సులోను ఉంచుకుని వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను.
కాబట్టి మీరు ఈ నా మాటలు విని హృదయములోను మనస్సులోను భద్రపరుచుకొని వాటిని చేతుల మీదుగా సూచనలుగా కట్టుకొనవలెను.
అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను.
అవి నీ కళ్ళు నడుమ శాశ్వతంగా ఉండవలెను.
నీవు నీ ఇంట కూర్చుంటున్నప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాటలాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పి.
ఇంట కూర్చున్నప్పుడు, నడిచినప్పుడు, పడుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాటలాడుచు. చాలు. దేవుడి స్తోత్రం. ఎవరు నేర్పాలంట? మాట్లాడుతున్నావా? నీ కూతురు కూర్చోబెట్టి రెండు మాట దేవుడు మాట చెప్తున్నావా? కొడుకును కూర్చు మాట చెప్తున్నావా? కుటుంబం కూర్చుంటే అప్పులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని తెప్పలు ఇయ్యే చెప్తా తప్ప దేవుడి గురించి మాట్లాడతావా? అందుకే నీ కొడుకు తంతున్నాను నిన్ను. నువ్వు నేర్చుకున్న వాక్యాన్ని, నువ్వు నేర్చుకున్న పాఠాన్ని, నువ్వు నేర్చుకున్న అనుభూతిని నువ్వు ఇంట కూర్చున్నప్పుడు, పొలంలో వెళ్ళినప్పుడు నీ కొడుకు నీ పక్కన ఉంటే, నీ కూతురు నువ్వు పక్కన ఉంటే ప్రభుత్వం నేర్పించు. దేవుడు వాక్యం నేర్పిస్తే, నువ్వు విన్న బోధ నేర్పిస్తే, నువ్వు విన్న మాట నేర్పిస్తే, ఏ వాక్యమైతే నువ్వు నేర్చుకొని నీ అమ్మని నాన్న గౌరవిస్తున్నావో, నువ్వు నేర్చుకున్న మాట నీ బిడ్డలకి నేర్పిస్తే వారు ముసలోడైన తర్వాత నేను అంటాను గౌరవించేవారుగా ఉంటారు. ఎంతసేపు కూర్చుంటే పక్కన చదివావా, టిఫిన్ చేసావా, అన్నం తిన్నావా, చదవ తోలితే అంటా తప్ప దేవుడు గొప్పోడురా, దేవుడు ప్రేమైనడురా, ఆడు ఇది సన్మానించిన దేవుడురా, ఇదిగో ఈ గ్రంథంలో ఈ వాక్యం ఉందరా అని ప్రతి నిమిషం కూర్చున్నప్పుడు దేవుడి గురించి, దేవుడి వాక్యం గురించి, సత్యం గురించి నీ బిడ్డలకు నేర్పిస్తూ ఉంటే వాడు పల్లెట్టి మాట మీసాల గడ్డలు వచ్చిన తర్వాత, పెళ్ళైన తర్వాత కూడా ఒక్క మాట అమ్మ నాన్న దూషించేవాడుగా ఉండడు. కానీ దేవుడు అనుకుంటాడు, మా అమ్మ నాన్న కన్ను మూసే వరకు నా కుటుంబాన్ని బట్టి వారికి బాధ కలగనవ్వకూడదు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అది ఎప్పుడో తెలుసా? తల్లిగా జీవితంలో నీ కూతురిని ప్రేమించేదిగా, నీ కొడుకు ప్రేమించేవాడిగా ఉండాలంటే దేవుడి వాక్యాన్ని విని గాల్లో వదిలేసేవారు కాకుండా నువ్వు కూర్చున్నప్పుడు బిడ్డను పక్కన కూర్చోబెట్టుకొని రెండు మాటలు దేవుడు మాటలు చెప్పు. నీ కొడుకును పక్కన కూర్చోబెట్టుకొని విన్న దేవుడు వాక్యం రెండు మాటలు చెప్పు. అలా చెప్పేవాడుగా నువ్వు మారితే ఈ రోజు నీ కొడుకు నీ చేతుల్లో ఉండేవాడు, నీ కూతురు నీ చేతుల్లో ఉండేది. జీవితం అంతా కూడా చల్లగా ఉండే పరిస్థితి మనకు వచ్చింది. ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రులు బిడ్డల జీవితాలు ఆశించిన ప్రేమ అమ్మా నాన్నకి దక్కక ఏడ్చే కుటుంబాలు మారడం కారణం వారికి దేవుడు వాక్యం తెలియక, దేవుడు ప్రేమ తెలియక, దేవుడు సావాసం బిడ్డలకు లేక. అందుకే వారు పెద్ద అయిన తర్వాత, మీసాలు గడ్డలు వచ్చిన తర్వాత, రెక్కలు వచ్చిన తర్వాత అవసరమైతే అమ్మనంటారు, పోతే పోవే. దేవుడి స్తోత్రం. ఏంటది? దేవుడి స్తోత్రం. నాన్న ఒంట్లో బాలంటే నాకు కాలేదు. దేవుడి స్తోత్రం. అదే ప్రభు ప్రేమ తెలిస్తే లోక స్నేహం పక్కకు పెట్టి పరుగు పరుగున హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యము చేయించి అమ్మ పక్కన కూర్చుంటాడు. దేవుడి స్తోత్రం.
దేవుడు ప్రేమ తెలియకపోతే నీ గుండె నొప్పి చెప్తున్నా, కాళ్ళు నొప్పులు వచ్చినా, స్నేహితుడు ఫోన్ కొడితే రాజకీయ జెండా మోని వెళ్ళిపోతున్నాను, నీ చావు చావు అని చెప్పి నొప్పుతో బాధతో కన్నీరు విడిచిపెట్టి లోకంలో జెండాల మూత వెళ్ళిపోతాడు. కానీ దేవుడు వాక్యం అర్థమైతే, ప్రభు ప్రేమ అర్థమైతే, లోకమంతా విడిచిపెట్టి నువ్వు నొప్పితో ఏడుస్తూ ఉంటే, బాధతో ఏడుస్తూ ఉంటే, మొదటగా నిన్ను వెత్తుకొని హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యం చేయించి నువ్వు లేచి తిరిగే వరకు కూడా నీ పక్కన ఉండి మంచి తెలుసుకొని నీకు అందించేవాడిగా మారుతాడు. నేర్పించిన వాక్యాన్ని బట్టి బిడ్డలు. దేవుడి స్తోత్రం. అందుకే దేవుడి వాక్యం అంటుంది, ఈ రోజు నీ బిడ్డలు చిన్న బిడ్డలే కావచ్చు, రేపు ఎగిరిని తనకూడదు అంటే టీవీ వార్తలు చెప్పమాక, సీరియల్ చెప్పమాక, లోకల వార్తలు చెప్పమాక, దేవుడు ప్రేమతో పలికిన ఈ మాటలు చెప్పు. వాడు పెద్దోడైన తర్వాత తల్లిగా నిన్ను ప్రేమిస్తాడు, తండ్రిగా నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను గుండెకి హత్తుకుంటూ ఉంటాడు. వాడి మనసులో ఒక ఉద్దేశం ఉంటుంది, నా జీవితాన్ని బట్టి, నా కుటుంబాన్ని బట్టి మా అమ్మ మా నాన్న ఏనాడు బాధపడుకుంటాడో, వాడి కలిగిన ముద్దులకు ముత్తిస్తే కడతాడు, నీకెట్టిన తర్వాత వాడు తింటాడు, వాడి దేవుని కలిగిన వాడిగా మార్చబడతాడు. దేవుడి స్తోత్రం. అందరూ ఉన్నా అనాథులుగా ఎందరో తల్లి తండ్రులు ఉన్నారు. అందరూ ఉన్నా ఎందరో అనాథులుగా తల్లి తండ్రులు ఉన్నారు. దినములు గడిచే కొలది రెక్కల సత్తువ తగ్గే, దినములు గడిచే కొలది రెక్కల సత్తువ తగ్గే, కొడుకు ప్రేమనే కోరుకుంటారు, కూతురు ప్రేమనే కోరుకుంటారు, కొడుకు ప్రేమనే కోరుకుంటారు, కూతురు ప్రేమనే కోరుకుంటారు. కన్నా కొడుకు చేతుల్లో ప్రాణం విడువాలని, కన్నా కూతురు చేతుల్లో ప్రాణం విడువాలని ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు, ఆశతో చూస్తూ ఉంటారు. కన్నా కొడుకు చేతుల్లో ప్రాణం విడువాలని, కన్నా కూతురు చేతుల్లో ప్రాణం విడువాలని ఆశతో ఎదురు చూస్తుంటారు, ఆశతో ఎదురు చూస్తుంటారు. యేసయ్యనే గమనించుమా, తల్లి తండ్రులే ప్రేమించరు, యేసయ్యనే గమనించుమా, తల్లిదండ్రులే ప్రేమించరు. ముప్పై సంవత్సరాల వరకు తల్లి వాటిలో, ముప్పై సంవత్సరాల వరకు తండ్రి మాటల్లో జమదాటలేదుగా, తల్లి తండ్రి గౌరవించడు, జమదాటలేదుగా, తల్లి తండ్రి గౌరవించడు. తండ్రికి సహాయం, తండ్రికి లోబడి జీవితమే గడిపాడు, జీవితమే గడిప. హల్లెలూయా. ఏ దేవునైతే నువ్వు ఆరాధన తండ్రి కూడా ముప్పై సంవత్సరాల పాటు తల్లి తండ్రి మాట చెమదాటకుండా యేసు క్రీస్తు బిడ్డలు ఇద్దరు. దేవుని స్తోత్రం. ఆయన నామంలో మనం పుట్టాం కనుక ప్రతి మనిషి కూడా బిడ్డలకి దేవుడి మాటలు నేర్పిస్తూ వారు పెద్దవారైన తర్వాత తల్లిదండ్రులు ప్రేమించే స్థాయిలో ఉండాలంటే మనం నేర్చుకునే పాఠం మన బిడ్డలకు నేర్పిద్దాం. ప్రజెంట్ మనతో ఉన్న అమ్మా నాన్న గౌరవిద్దాం. నువ్వు గింజనం తింటే ఒక ముద్ద పెట్టు, కూరనం తింటే ఒక ముద్ద పెట్టు, బిర్యానీ తింటే ఒక ముద్ద పెట్టు, పచ్చడి తింటే ఒక ముద్ద పెట్టు. దేవునికి ఏదిస్తే అది ఒక ముద్ద అమ్మకి నాన్నకు పెట్టు. దేవుని ఆశీర్వదిస్తాడు. అట్టి దీవెన కలుగును గాక. ప్రతి ఒక్కరు కూడా.